ప్రస్తుత కాలంలో బంగారం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. ముఖ్యంగా మన భారతదేశంలో మహిళలందరికీ కూడా బంగారం అంటే ఎంత ఇష్టమో వేరే చెప్పనవసరం లేదు. అయితే ఇటు రూపాయి విలువ తగ్గిపోవటం, అటు అంతర్జాతీయ స్థాయిలో అమెరికా, రష్యా దేశాల మధ్య విభేదాలు, ఇలా పలు కారణాల వల్ల బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్న విషయం తెలిసిందే. పది సంవత్సరాల క్రితం ముప్పై వేల ధర పలికిన పది గ్రాముల బంగారం విలువ ఇప్పుడు లక్ష రూపాయలు దాటింది. ఇది నిజంగా సామాన్యుడికి భారం అని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్లో బంగారం తప్పనిసరిగా కొనుగోలు చేయాల్సిన పరిస్థితి. ఇలాంటి సమయంలో పది గ్రాముల కోసమే లక్ష రూపాయలు వెచ్చించాలంటే సామాన్యుడికి ఎంత భారమో మనం అర్థం చేసుకోవాలి. అయితే శాస్త్రవేత్తలు ఈ కష్టాలకు ఫుల్ స్టాప్ పడబోతుంది అని చెప్పబోతున్నారు. వంద హెక్టార్లలో ఏకంగా బంగారు నిక్షేపాలు ఉన్నాయని, తవ్వే కొద్దీ బంగారం బయటపడుతుందని, టన్నుల కొద్దీ బంగారం కారణంగా ఇప్పుడు భారతదేశంలో బంగారు ధరల్లో మార్పు రాబోతుందని కూడా చెప్తా ఉన్నారు. ఈ విషయం తెలిసిన అటు ప్రజలు, ఇటు ఆడవారు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరింత సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. మరి ఆ బంగారు నిక్షేపాలు ఎక్కడున్నాయి, జియాలజిస్టులు ఏం చెప్తున్నారు అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఆ ప్రాంతం ఎక్కడో కాదు, మన ఇండియాలోనే ఉంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జబల్పూర్లో భారీ స్థాయిలో బంగారు నిక్షేపాలు ఉన్నట్లు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన జియాలజిస్టులు గుర్తించారు. గ్రాములు, కిలోలు కాదు, టన్నుల కొద్దీ బంగారం నిల్వలను కనుగొన్నారు. జబల్పూర్ జిల్లాలోని మహగ్వాన్ కియోలరీ ప్రాంతంలో ఏకంగా వంద హెక్టార్ల భూముల్లో లక్షల టన్నుల కొద్దీ పసిడి నిల్వలు ఉన్నట్లు వారు కనిపెట్టారు. ఇక్కడ జరిపిన తవ్వకాలలో మట్టి నమూనా పరీక్షలు మరియు కెమికల్ విశ్లేషణ ద్వారా పసిడి నిల్వలపై స్పష్టమైన అంచనాకు వచ్చాము అని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్త ఒకరు నేషనల్ మీడియాతో స్పష్టం చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో బంగారు నిల్వలు ఉన్నాయని తేలడంతో మధ్యప్రదేశ్ దశ తిరగబోతుందని, అటు మైనింగ్ రంగంలోనే దేశంలోనే అత్యధిక ధనిక రాష్ట్రంగా రికార్డులోకి ఎక్కబోతా ఉంది. ఇక్కడ పెద్ద మొత్తంలో బంగారు నిక్షేపాలు ఉండటంతో మన భారతదేశంలో కూడా బంగారు ధరలు తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెబుతా ఉన్నారు. ఈ బంగారు నిక్షేపాలతో అటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మాత్రమే కాదు, దేశ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.